ఎవరైతే దిగులుగా ఉన్నారో వారు పెళ్లి కానివారు ఇప్పుడు అసలు భయపడిన అవసరం లేదు ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది దీనికి ఉపాయం మా దగ్గరుంది మేము తయారు చేసిన మందు రూపంలో ఇది వంద శాతం ఆయుర్వేదిక్ మందు దుష్ప్రభావాలుండవు ఇందులో ఉత్తమమైన మూలికలు వాడడం ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది మీరు పూర్తిగా నయమవుతారు అవును ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు ఇది చాలా మందికి ఉపయోగపడింది అవును ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు మీరిటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి చాలా మంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు కానిందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు మీకు ఈ మందు సేఫ్ గానే అందుతుంది సీక్రెట్ గానే అందుతుంది ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి మా పెళ్ళయి నలభై ఏళ్ళయింది కానీ మా బంధంలో నేటికీ ఆ మునుపటి ప్రేమే ఉంది యవనంలో ఉండేదే అలా ఈరోజుకి అదే ఎక్సైట్మెంట్ నా వయసు పెరిగి ఉండొచ్చు కానీ నాలో ఉత్సాహం ఎప్పుడూ తగ్గలేదు నేటికి మా బంధం ఎంతో స్ట్రాంగ్ గా ఉంది ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక్ లివ్ మోస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో అది పెరిగే వయసులో కూడా మీ బలాన్ని ఉత్సాహాన్ని తగ్గనివ్వదు ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా ఈ రోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు కేవలం లివ్ మోస్టాంగ్ క్యాప్సూల్ తీసుకోవడం మొదలు పెట్టండి లివ్ మోస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత ఈ మరింత ఉత్సాహం వచ్చింది ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది అస్సలం వలైకుం నా పేరు శబ్నం ఎన్ని రోజులు గడిచినా నా భర్త నా దగ్గరకు వచ్చేవారు కాదు ఆయన ఎప్పుడూ నాకు దూరంగా ఉండేవారు ఎప్పుడూ చికాకుగా ఉండేవారు నేను తన బాధను చూడలేకపోయాను అప్పుడు ఒక రోజున లివ్ ముస్టాంగ్ పవర్ బూస్టర్ క్యాప్సూల్స్ గురించి తెలిసింది నేను ఆయనకి రోజు రాత్రి పాలతో ఒక క్యాప్సూల్ ఇవ్వడం మొదలు పెట్టాను ఇంకే ఉంది కొద్ది రోజుల్లోనే మా మధ్య దూరం దగ్గరగా మారిపోయింది ఇప్పుడు మేము ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉన్నాం ఇలాగే ఎవరి భర్తకైనా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే అందరికీ నా సలహా ఏమిటంటే లిమ్ మోస్టాంగ్ పవర్ బూస్టర్ క్యాప్సూల్ యూజ్ చేయండి ఇంకా మీ సమస్యను పరిష్కరించండి